శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం 78 శ్లోకాల దాకా లలితా సహస్రనామాలకు అర్థం చెప్పుకున్నాం. ఇవాళ తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తన మధ్య తమోపహ ఈ శ్లోకానికి ఇప్పుడు అర్థాన్ని వివరించుకుందాం. మనం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక ఇదంతా కూడా ఒకటే నామంగా చెప్తున్నారు. ఈ నామానికి తాపత్రయాల మూడు రకాలైన తాపత్రయాలు ఉంటాయి. ఆ తాపత్రయాలన్నింటితోటి మనం తప్పింపచేస్తూ ఉంటాం. మనకి అవన్నీ పోగొట్టి ఆహ్లాదాన్ని కలిగించే తల్లి అంటే మనకు ఓ వెన్నెలు వస్తే ఎలా అయితే ఆనందం సంతోషం కలుగుతుందో అలాగే మనకి ఈ బాధలన్నీ పోయి ఆనందం అనే వెన్నెలనే ఆనందం అమ్మవారి ద్వారా వస్తుంది. అప్పుడు మనం తృప్తులు అవుతాం. కనుక ఇక్కడ తాపత్రయాలని పోగొట్టి సంతప్త అంటే పోగొట్టి సమాహ్లాదన మనకు ఆనందాన్ని కలిగించే చంద్రిక, చంద్రుడు లాంటి తల్లి, అలా వెన్నెలనిచ్చి మనకు హాయి కలిగించే తల్లి అని ఈ నామానికి అర్థమవుతుందంట. అమ్మ నామాలు ఒక్కొక్క నామం ఎంత గొప్ప విశేషమైనవో, ఆ అమ్మ మనకి ఎన్ని రకాలుగా మనని చూస్తుందో మనకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం అని మనకి మూడు రకాల తాపత్రయాలు ఉంటూ ఉంటాయి. ఈ సంసారం అనేది ఒక అగ్ని. ఆ సంసారాగ్ని చేత మనం తప్పింపబడుతున్నాం, దహించిపోతున్నాం. దాన్ని మనకి ఆ బాధల నుంచే సంతోషం కలిగించాలంటే మనకి సంతోషం ఏదో ఒకటి కలగాలి. అది మనం వెన్నెలతో పోల్చి చెప్పారనమాట. ఆ విషయం అప్పుడు మనకి వెన్నెల వస్తే ఆనందం కలిగినట్టు మన కష్టాలు పోతే ఆనందం పడతాం అనమాట. ఆ తాపత్రయాలను పోగొడుతుందని ఇక్కడ చెప్తున్నారనమాట. ఆనందం పొందేటట్లు చెవిని ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా ఈ సంసారాగ్ని శాంతింపచేసి ఆనందాన్ని కలుగజేస్తుందని అర్థమవుతుందన్నమాట. అప్పుడు వేదాలందు చెప్పినట్టు అమ్మకి ఏ అవస్థలో లేవని చెప్తున్నాం కదా. ఆవిడకి ముసలితనం లేదు, మృత్యువు లేదు, ధర్మము లేదు, అధర్మము లేదు. ఆవిడ పరబ్రహ్మ స్వరూపురాలుగా మనం స్తుతిస్తున్నాం. కాబట్టి ఇక్కడ అందుకని ఇక్కడ చెప్తున్నారు మనమన్నీ పోగొడుతుంది కానీ ఆవిడకి అలాంటివి ఏమీ లేవని మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అంటే మన తాపత్రయాల్ని పోగొట్టి మనకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి వెన్నెల వంటి తల్లి, వెన్నెలని ఇచ్చేటటువంటి చంద్రబింబం ఆవిడ. అందుకని అమ్మనామం ఎప్పుడు మనం స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ ఉండాలని దీనికి అర్థం. తర్వాత తరుణి నామం. తరుణి అంటే యవ్వనంలో ఉన్న వయసు స్త్రీలను తరుణిగా చెప్తూ ఉంటాం కనుక అప్పుడు నిత్య యవ్వనవంతురాలు కనుక ఆవిడని ఇక్కడ తరుణి అని చెప్పారు ఈ నామంలో. నిత్య యవ్వన స్వరూపురాలు అన్నమాట. అందుకని తరుణి అని చెప్తున్నారు. తర్వాత తరుణ శబ్దం మనకి మామూలుగా చాలా చోట్ల స్త్రీ పరంగానే వాడుకుంటాం కనుక ఇక్కడ తరుణి అని చెప్పారని అర్థమవుతుంది. తర్వాత తాపసారాధ్య, తాపసులందరి చేత ఎప్పుడూ పూజింప బట్టే ఉంటుంది. తపస్సు చేస్తూ ఉంటారు, అమ్మనే ఆరాధిస్తారు వాళ్ళందరూ కూడా. ఎప్పుడు కూడా ధ్యానంలో ఆ తపస్సు చేసే వాళ్ళందరి చేత ఆరాధింపబడే తల్లి అని ఈ నామానికి అర్థం తెలుస్తుంది. కనుక తాపసారాధ్య, తాపసుల చేత సేవింపబడుతున్న తల్లి, సేవింప తగిన తల్లి అని చెప్తున్నారనమాట. కాబట్టి ఈ సంసారం అంతా కూడా దేవిని మనం ధ్యానం చేస్తే ఆ తల్లి మనకి రక్షిస్తుందని కూడా అర్థం అవ్వాలన్నమాట. తను మధ్య తర్వాత నామం అంటే తను అంటే మన శరీరం అని కదా. అలాగే అమ్మవారి శరీరం అంటారు తను అంటే. మధ్య అంటే మధ్య భాగము కలిగినది, తను మధ్య అంటే సన్నని నడుము కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. మధ్య భాగమైన నడుము సన్నగా కలిగినది అని అర్థం. తను మధ్య అనే నామానికి ఆ సన్నని నడుము కలిగినది అని చెప్పడం. అలాగే కూడా కాంచీ దేశంలో ఉన్న తల్లి కూడా తనుమధ్య స్వరూపురాలుగా చెప్తూ ఉంటారు. గాయత్రి ఛందస్సులోని తనుమధ్య అనే ఒక వృత్తం కూడా ఉంది, ఆ స్వరూపురాలుగా కూడా ఉందని చెప్తూ ఉంటారన్నమాట. కాబట్టి తనుమధ్య అంటే సన్నని నడుము కలిగిందని మాత్రం మనం ఇక్కడ అర్థం చెప్పుకుంటున్నాం. తమోపహ, మన తమహ అంటే అజ్ఞానం కదా, అపహ అంటే పోగొట్టడం. మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి తల్లి. మన అంతరం అవిజ్ఞ అజ్ఞానం అనే అంధకారంలో కొట్టుకుపోతున్నాం. కాబట్టి చక్కటి అవన్నీ అర్థం చేసుకుంటే మనలో అవిద్య అంతా నశించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది తల్లి. అజ్ఞానం పోయి జ్ఞానంగా మనకి తెలుస్తుంది. ఆవిడ తల్లి గురించి బాగా తెలుసుకోగలుగుతాం కనుక మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టే తల్లిగా తమోపహ అని ఇందులో చెప్పారనమాట. మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టే తల్లి తమోపహ. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తను మధ్య తమోపహ, మనలో ఉండే తమో గుణాన్ని పోగొడుతుంది అని అర్థం అన్నమాట. తర్వాత శ్లోకం చూద్దాం. చితి తత్పదలక్ష్యార్థ చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. చితి తత్పద లక్ష్యార్థ చిదేక రసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. చితి అంటే చైతన్య స్వరూపురాలు అని అర్థం. మనలో ఉండే చైతన్య స్వరూపురాలు అమ్మే మనలోనే ఉందని అందుకని చెప్తున్నాం. అంటే ఈ అవిద్య అనేదే మనకి మహా శత్రువుగా ఉందన్నమాట. మనంతా కూడా ఆ జ్ఞానాన్ని కప్పేసి అజ్ఞానం వైపు నడిపించి మన ఇంకా పతనం చేస్తోంది. కానీ మనలో ఉండే జ్ఞానస్వరూపురాలు అమ్మేనని చెప్పడమే ఇక్కడ చితిహి నామం అనమాట. చక్కగా మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి ఆవిడలో చైతన్యంగా మనలోనే ఉందని మన జీవింపజేస్తుందని అర్థం చేసుకోవడమే ఈ చితిహి నామానికి అర్థం తెలుసుకోవాలన్నమాట. మనం జీవం, మనకి జీవం ఆ లోపల ఉన్న చైతన్యమే అమ్మ.
కాబట్టి ఈ నామం చాలా వాటిలో చెప్తూ ఉంటారు. మనకి ఆ కోర్ జీవం అనేది అమ్మ చిత్తు చైతన్య స్వరూపిణిగా చెప్తున్నాం, అంటే చైతన్య స్వరూపులుగా. తర్వాత తత్పద లక్ష్యార్థ. తత్పద లక్ష్యార్థ అంటే తత్వమసి అని గొప్ప గొప్ప మహావాక్యాలు వేదాంత వాక్యాలు చెప్తూ ఉంటారు కదా. తత్ అనే పదమునకు లక్షణ ఇచ్చే పరబ్రహ్మ స్వరూపురాలని తత్పద లక్ష్యార్థ, తత్పదమునకు లక్ష్యార్థముగా ఆ పరబ్రహ్మ స్వరూపముగా ఉన్న తల్లి అని తత్పద లక్ష్యార్థ అని చెప్తున్నారు అనమాట. ఇది చాలా ఉంటాయి ఇలాంటి పదాలు, అలాంటి వాటిలన్నిటికీ బోళ్ళు వ్యాఖ్యానాలు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి తత్వమసి, తత్పద లక్ష్యార్థ, త్వం తత్ త్వం అసి అనమాట. ఇలాగా తత్వమసి పద్మంలో ఉంటుంది. అలాగే తత్పద లక్ష్యార్థ అని ఈ నామంలో దానికి అర్థాన్ని వివరిస్తున్నారు అనమాట. తత్పద లక్ష్యార్థ. చిదేక రసరూపిణి. తర్వాత నామం చిదేక రసరూపిణి. చిత్ ఏక రసరూపిణి. ఆ చైతన్యం ఏదైతే ఉందో అది ఒకే ఒకటి, అది ఆనందమే స్వరూపంగా ఉన్న తల్లి. ఆ ఆనందమే అమ్మవారి స్వరూపం అని చెప్పడమే చిత్ ఏక రసరూపిణి, చిదేక రసరూపిణి. చైతన్యంతో ఆనందాది లక్షణాలతో ఉంటుంది. ఇప్పుడు ఆనందమే ఆవిడ స్వరూపంగా ఉంటుంది కదా. చిదేక రసరూపిణి, చైతన్యమే ప్రధాన స్వరూపంగా ఆనంద స్వరూపంగా ఉండేటటువంటి తల్లిని ఈ నామానికి మనం చెప్పుకుంటున్నామంట. అంటే ఆ కేవలం బ్రహ్మ, అది ఆనంద అనే ధర్మం కలిగి ఉంటుంది ఆవిడ. ఆవిడ నిర్గుణ స్వరూపురాలు, అవునా? ఆవిడకి ఏ రూపం లేదని చెప్పుకుంటున్నాం, కానీ ఆవిడ ఆనందమే ఆవిడ రూపం అని ఈ నామంలో చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఏకమైన స్వరూపం, ఆనందం చైతన్యం ఏకమైన స్వరూపం, అది ఆనందాది ధర్మాలు కలిగినటువంటి తల్లి ఆ రూపం. అందుకని ఆనంద చైత్యాది ధర్మాలకు మూలమైనటువంటి స్వరూపం కలిగిన తల్లి కనుక చిదేక రస రూపిణి అని ఈ నామంలో అమ్మ చెప్పబడుతోందని చెప్తున్నారనమాట. ఇలా దీనికి కూడా అనేక రకాలైన వ్యాఖ్యానాలు చెప్తూ ఉంటారు. దాన్ని చాలానే చెప్పుకోవచ్చు, ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. కాబట్టి మనకి కొంచెం చెప్పాను చాలు. ఆవిడ ఆనంద స్వరూపురాలను మాత్రం మనం తెలుసుకుని అమ్మని ధ్యానిస్తూ ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత నామం స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. స్వ ఆత్మ ఆనందల విభూత బ్రహ్మాత్ ఆనంద సంతతి. తన బ్రహ్మస్వరూపం ఏదైతే చెప్పుకుంటున్నామో అది ఆనంద స్వరూపాన్ని చేసుకుంటున్నామో అంత ఆనంద ఆ బ్రహ్మానందం, అది ఆ ఆనందమే సముదాయంగా కలిగిన తల్లి బ్రహ్మస్వరూప ఆనందంతో ఎప్పుడు కూడా ఆ ఆనంద మొదలైన సమూహంతో కూడుకుని ఉంటుంది. ఆనందమే ఆవిడ సృష్టి కృత్యాది ధర్మాలు ఆ పరమాత్మ స్వరూప ధర్మంలోవే కానీ వేరుగా కావు. ఆవిడ యొక్క ముందు ఆత్మ ఆవిడేను ఆనందాది స్వరూప ధర్మం కలిగిందని చెప్తున్నారు ఇక్కడ.
కాబట్టి తత్వమసి వాక్యం ఇందాక చెప్పుకున్నాం కదా, తత్వం అసి అని. అలాగా ఆవిడే అంతా అయి ఉంది, ఆవిడే అందరిలోనూ చైతన్య రూపంగా ఉంది. ఇది తెలుసుకోవడమే ఈ నామాల యొక్క విశేషం. మనకి ఆ ధర్మం యొక్క ఆ విశేషత అంతా కూడా ఆ నిర్గుణ బ్రహ్మంలో కలిసే ఉంటుంది ఇదంతానని చెప్పుకోవడమే. అప్పుడు స్వాత్మ ఆనందల విభూత బ్రహ్మాత్ ఆనంద సంతతి అని చెప్తున్నారు. బ్రహ్మాజానంద సముదాయంగా కలిగిన తల్లి అని చెప్తున్నారు అనమాట. సంతతి తన బ్రహ్మస్వరూపానందమందు ఆ బ్రహ్మాదుల ఆనంద సముదాయం కలిగింది, మిగిలిందంతా కూడా సంతతి ఆవిడికి. ఇదంతా కూడా ఆవిడ సంతతిగా కూడా ఉన్నారని కూడా మనం ఒక అర్థం చెప్పుకోవచ్చు దీనికి. అనేక రకాలుగా దీనికి కూడా మనకి అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ ధర్మ విశిష్టతకి ఆనంద విషయానికి ఇక్కడ కొంచెం కూడా తేడా ఉండదు. ఆ విలాస స్వరూపురాలు ఆవిడ. ఇలాగా అమ్మనామం ఇక్కడ అంతా కలిపి ఒకే నామంగా చెప్తున్నారు. స్వాత్మానందల విభూత బ్రహ్మా ఆనంద సంతతి అని చెప్తున్నారు అన్నమాట. ఆవిడని మనం ఇంత అంత అని కొలవలేము. ఆ నిర్గుణ బ్రహ్మానందం ఆ తల్లి. కాబట్టి మనం ఈ నామం గురించి మనకి ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ బ్రహ్మమే తత్పద లక్ష్యార్థమని. ఆవిడ కూడా ఇక్కడ ఇందులో కూడా ఆవిడ స్వ అంటే మనలో ఉన్న ఆత్మ, ఆత్మస్వరూపంగా ఉంది, ఆనంద రూపంగా ఉంది. బ్రహ్మాద్యానంద సంతతి, ఆనంద సమూహాలకు మూలమైన తల్లిగా ఉంది, మనందరికీ అమ్మగా ఉందని మనం గ్రహించాలన్నమాట. ఈ నామానికి అర్థంగా చెప్తున్నారన్నమాట. అది తన ఇక్కడికి మనకి 80 శ్లోకాలని మనం పూర్తి చేసుకున్నాం. మరొకసారి ఈ రెండు శ్లోకాలు మనం చదువుకుని ముగిద్దాం. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితి తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి. ఇక్కడికి 80 పూర్తయ్యాయి. తర్వాత 81వ శ్లోకం. పరా ప్రత్యక్షితే రూప పశ్యంతే పరదేవత మధ్యమ వైఖరి రూప భక్తమానస ముసిక. ఇది తర్వాత చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. మనం ఇక్కడ దాకా కూడా మనకి ఎన్ని నామాలు అయ్యాయో అవన్నీ కూడా నమః చేర్చుకుంటూ ఒక్కొక్కటి జాగ్రత్తగా మనం చదువుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడికి ఇప్పటికి మనకి 80 శ్లోకాలు పూర్తయ్యాయి కదా. 80 శ్లోకాలకి మనం ఈ స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి నామం దగ్గరికి 365 నామాల్ని పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృ చరణారవింద.